నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఖురాను గ్రంథము తెలుగులో చదవవచ్చా, తెలుగు యొక్క అర్థాన్ని మేము తెలుసుకోవచ్చా, ఇంకా తెలుగులో చదవడం వల్ల పుణ్యం లభిస్తుందా అనే విషయం గురించి ఖురాను మరియు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహీ హదీసుల ద్వారా తెలుసుకుందాం. ఖురానును గాని పరిశీలిస్తే ఖురాను గ్రంథంలో సూరే ఇబ్రాహీం పద్నాలుగవ సూరాలో నాలుగవ వాక్యంలో సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వమా అర్సల్నా మిర్ రసూలిన్ ఇల్లా బిలిసాని ఖౌమిహి. మేము ఏ ప్రవక్తను పంపినా అతడు విషయాన్ని స్పష్టంగా విడమర్చి చెప్పడానికి వీలుగా తన జాతి వారి భాషలో మాట్లాడే వానిగా చేసి పంపాము. సోదరులారా, సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఒక్కొక్క వర్గం వైపుకు ఒక్కొక్క ప్రవక్తను పంపినప్పుడు ఆ వర్గం వారు ఏ భాషను తెలిసి ఉంటారో ఆ భాష తెలిసిన ప్రవక్తనే వారి వద్దకు పంపుతూ వచ్చాడు. కానీ ఆఖరి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అరబ్ దేశంలో జన్మించారు కాబట్టి అక్కడ అందరూ అరబ్బీయే చదువుతున్నారు కాబట్టి ఖురాను గ్రంథమైతే అరబ్బీలో అవతరించింది. కానీ అల్లాహ్ గురించి తెలియపరచడానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ దేశానికి పోయినా వాళ్లకు అర్థమయ్యే భాషలో వాళ్లకు సృష్టికర్త గురించి విమర్శి చెప్పేవారు. ఇంకా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పూర్తి సమాజానికి అంటే ఈ ప్రపంచం మొత్తానికి ఆఖరి దైవ ప్రవక్తగా చేసి పంపాడు సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా. అందుకోసం అల్లాహ్ సుబ్హానహు తఆలా ప్రతి సమాజానికి అరబ్బీ భాషను నేర్చుకోమన్నాడు. ఎవరైతే ఇస్లాం స్వీకరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా అరబ్బీ భాషను నేర్చుకోవాలి. వాళ్ళు అరబ్బీలోనే నమాజును ఆచరించాలి. కానీ పుణ్యం కోసం అరబ్బీ భాషలో చదివితే పుణ్యమైతే లభిస్తుంది. అర్థం తెలియనప్పుడు మేము అరబ్బీ భాషను దాని యొక్క అర్థమైతే తెలుసుకోవటం లేదు. ఎందుకంటే సమాజంలో మేము తరచూ చూస్తూ ఉంటాము, మేము ఏ దేశానికి వెళ్ళినా ఇంగ్లీష్ మాట్లాడవచ్చని ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాము. మన భారతదేశపు జాతీయ భాష హిందీ అని హిందీ నేర్చుకుంటున్నాము. అదే విధంగా మన ఆంధ్ర మాతృభాష తెలుగు కాబట్టి తెలుగు నేర్చుకుంటున్నాము. అదే విధంగా ముస్లింలు ప్రతి ఒక్కరూ అరబ్బీ భాష యొక్క అర్థాన్ని గాని పూర్తిగా తెలుసుకుంటే ఇక వాళ్ళు ఏరే భాషలో చదవనవసరం లేదు, అరబ్బీలోనే చదివితే పుణ్యం లభిస్తుంది. కానీ ఈ సమయంలో అరబ్బీ నేర్చుకోవాలన్నా కష్టతరం, దాని యొక్క అర్థం తెలుసుకోవాలన్నా కష్టతరం అన్నప్పుడు దాని గురించి పూర్తిగా ముందుగా తెలుగులో లేదా మనకు ఏ భాష వస్తుందో ఆ భాషలో చదివి దాని యొక్క అర్థాన్ని తెలుసుకొని సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని తెలుసుకుంటే ఎంతో బాగుంటుంది. ఆచరణ విషయంలో మేము దృఢంగా ఉంటాము. ఇంకా సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా నిజంగా ఉన్నాడా, ఉంటే ఎలా నమ్మాలి, అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకు ఏమైనా సూచనలు తెలియపరుస్తున్నాడా అనే ఈ పూర్తి విషయాలు ఖురాను ద్వారా మనకు తెలుస్తాయి. ఇకపోతే ఫలానా భాష ముస్లింలది కాదు, ఈ భాష ఏరే మతస్థులది, ఈ భాషలో ఆచరించకూడదు అని అనడం కూడా షిరిక్ అవుతుంది. ఎందుకంటే షిరిక్ చాలా పెద్ద పాపం. ప్రతి భాషను సృష్టించిన వాడు సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలానే. అందుకోసం ఖురాను గ్రంథములోని ముప్పైవ సూర సూరే రూమ్ నందు ఇరవై రెండవ వాక్యంలో సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. భూమాకాశాల సృష్టి, మీ భాషల్లో మీ రంగుల్లో ఉన్న వైవిధ్యం కూడా ఆయన శక్తి సూచనలలోనివే. నా ప్రియమైన సోదరులారా, భూమి ఆకాశాలు అనేవి సృష్టికర్త తప్ప ఇంకెవ్వరూ సృష్టించలేదు. దానికోసం సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తాలా ఈ వాక్యంలో భూమి ఆకాశాల సృష్టి అంటే ఇందులో సర్వము ప్రతిదీ తీసుకోండి, ఆ సృష్టికర్త అయిన అల్లా తప్ప ఇంకెవ్వరూ సృష్టించలేదు. దీనిని ఎవరైనా సృష్టించారా అని ఏమైనా మా వద్ద ఆధారాలు ఉన్నాయా అంటే ఎట్టి పరిస్థితిలో ఆధారాలు దొరకవు. ఈ భూమిని సృష్టించిన వాడు ఆ పరమేశ్వరుడే, ఈ ఆకాశాన్ని సృష్టించిన వాడు ఆ పరమేశ్వరుడే, ఈ సముద్రాలను సృష్టించిన వాడు, ఈ చెట్లను, ఈ వృక్షాలను, ఈ జీవులను, ఆఖరికి మానవులను సృష్టించిన వాడు కూడా ఆ పరమేశ్వరుడైన అల్లా సుబ్హానహు తాలానే. ఇకపోతే భాషలు, ప్రతి భాష యొక్క జ్ఞానాన్ని ప్రసాదించిన వాడు కూడా ఆ పరమేశ్వరుడైన సృష్టికర్త అల్లా సుబ్హానహు తాలానే. ఇకపోతే మా రంగు రూపులు మేము చూస్తున్నాము, ఒక దేశంలో నల్లగా జన్మిస్తున్నారు, ఒక దేశంలో తెల్లగా జన్మిస్తున్నారు, మరో దేశంలో ఎర్రగా జన్మిస్తున్నారు. ప్రజల రంగులు ఏ విధంగా ఉన్నా వీటినన్నింటినీ సృష్టించిన వాడు ఆ సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తాలానే అని. దానికోసం సోదరులారా, మేము ఆచరించే విషయం మనకు అర్థం అవ్వాలి. మనకు అర్థం అవ్వనంత వరకు మేము ఏది సక్రమంగా ఉందా లేదా అనేది మనకు అర్థం కాదు. ఎప్పుడైతే మేము తెలుగు భాషలో ఖురాన్ని అర్థంతో పాటు చదువుతామో అప్పుడు మనకు పూర్తి జ్ఞానం వస్తుంది. నిజంగా సృష్టికర్త ఎవడు, ఎలా ఆరాధించాలి, ఏ విధంగా సృష్టికర్త యొక్క మెప్పు పొందవచ్చు, నిజంగా ఈ భూమిలో కనిపించే ఇతర జీవరాశులను మేము పూజించవచ్చా, పూజించకూడదా, పూజించడం వల్ల కలిగే నష్టం ఏమిటి, ఆ పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల కలిగే లాభం ఏమిటి అనే ప్రతి విషయాన్ని గురించి మేము పూర్తిగా తెలుసుకోగలము. అప్పుడు దృఢంగా ఆచరణ విషయంలో అమలు పరచగలము. ఏ విషయాన్నైతే మేము అమలు పరుస్తామో ఆ విషయం అల్లాకు ఇష్టమైనదా లేదా అనేది మాకు పూర్తిగా అర్థమవుతుంది. అల్లా యొక్క మెప్పు పొంది మేము ఆచరిస్తూ ఉంటే మాకు శాశ్వత జీవితం అనేది స్వర్గం లభిస్తుందన్న ఒక గట్టి నమ్మకం, దృఢ విశ్వాసం మనకు నాటుకుపోతుంది. దానికోసం సోదరులారా, మీరు అర్థంతో మీకు ఏ భాష వస్తే ఆ భాషలో పూర్తి అర్థంతో ఖురాన్ను ముందర ఆచరించండి. ఈ కాలంలో సమాజంలో మేము చూస్తూనే ఉంటున్నాము, ఎంతో మంది ఇస్లాం వ్యతిరేకులు మొట్టమొదట ఇస్లాంను ద్వేషించడం, ఇస్లాం గురించి చెడుగా ప్రచారం చేయడం, ముస్లింలకు చిత్రహింసలకు గురి చేయడం అనేక విధాలుగా చేస్తున్నారు. కానీ ఎప్పుడైతే ముస్లింలకు వ్యతిరేకంగా ఉండే ఒక నమ్మకం వాళ్ళది, ఖురాను గ్రంథం గాని తెరిచి వాళ్ళు చదివినప్పుడు వెంటనే ఇస్లాం ధర్మాన్ని స్వీకరించేస్తున్నారు. పెద్ద పెద్ద మహానుభావులు, శాస్త్రవేత్తలు, డబ్బు గల్లవారు, ఈర్ష్య అసూయలతో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ఎప్పుడైతే ఖురాను గ్రంథం యొక్క అర్థాన్ని తెలుసుకుంటున్నారో వెంటనే ఇస్లాం ధర్మాన్ని స్వీకరించి ఆ అల్లా యొక్క మెప్పు పొందడానికి చాలా పనులు చేస్తున్నారు. ఇంకా పశ్చాత్తాపంతో తన జీవితాన్ని గడుపుతున్నారు. అందుకోసం సోదరులారా, మేము ఖురాను గ్రంథాన్ని అర్థంతో చదవడం వల్ల మనకు ఎంతో పుణ్యమే కాదు, ఎంతో జ్ఞానం లభిస్తుంది. ఆచరణ విషయంలో మేము దృఢంగా ఉంటాము. దానికోసం మన అందరం మనకు అర్థమయ్యే భాషలో ఖురాన్ను చదువుదాము. అయితే నమాజులో మాత్రం తప్పనిసరిగా అరబ్బీ భాషని ఆచరించాల్సి ఉంటుంది. దానికోసం అరబ్బీ భాషలో చదువుకున్న సూరాలతో నమాజు ఆచరించినా అర్థమయ్యే భాషలో మాత్రం ఖురాన్ని చదువుదాం. Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోలను ఇతరులకు కూడా షేర్ చేసి ఈ పుణ్యకార్యంలో మీరు కూడా పాలు పంచుకోండి. దీనివల్ల మీకు కూడా పుణ్యం లభిస్తుంది. మనకు తెలిసిన ప్రతి విషయాన్ని ఇతరులకు చేరవేసి ఆ మాట గురించి వాళ్లకు కూడా తెలియపరచడం వల్ల కూడా ఇది కూడా ఒక పుణ్యకార్యమే.